హాయ్ అండి, వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ part five అండి. లాస్ట్ వీడియోలో డాట్స్ ఎలా పట్టుకోవాలో చూసాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. షేప్ బెల్ట్ కోసం నేను ముందుగానే షేప్ అయితే తీసుకోనండి. ఇలా కుట్టిన తర్వాతే షేప్ అనేది తీసుకుంటాను. ఫస్ట్ లైనింగ్ని డబల్ లేయర్ వేసి దానిపైన మెయిన్ పీస్ పట్టి ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇలా మెయిన్ పీస్ని ఓపెన్ చేసి వెనక్కి పెట్టి పై కుట్టు అనేది వేసుకోవాలండి. రెండు పీసులకు కూడా సేమ్ ఇదేలాగా పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా వేసుకున్న తర్వాతే నేను షేప్ అనేది తీసుకుంటానండి. చూడండి, మెయిన్ పీస్ రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టి ఆది బ్లౌజ్ షేప్ బెల్ట్ బట్టి షేప్ అనేది కట్ చేసుకుంటాను. ఆది బ్లౌజ్కి షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా లేదండి. చూడండి, మనకి అంతా కూడా ఇలా స్ట్రైట్గా పెట్టేశారు. మనకి షేప్ బెల్ట్ షేప్ అనేది ఇలా కొంచెం క్రాస్గా వస్తేనే బాగుంటుంది. వాళ్ళ షేప్ బెల్ట్ అయితే ఆడుకుందండి, నేను కొంచెం పెంచినట్టు పెడుతున్నాను. అప్పుడే మనకి ఫ్రంట్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకొని క్రాస్గా షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ కింద పెట్టి పై వైపున బ్లౌజ్ క్లాత్ పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని ఇలా ఓపెన్ చేసి ఖర్చు అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టి పై కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, షేప్ బెల్ట్ అనేది ఈ మార్గా క్రాస్గా వస్తేనే ఫిట్టింగ్ బాగుంటుందండి. ఇప్పుడు ఇంకొక పార్ట్కి కూడా ఫ్రంట్ నుంచే మనము షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవాలండి, హెచ్చు తగ్గులేవి రాకుండా ఉండడానికి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా ఓపెన్ చేసి పై కుట్టు అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో ఊక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.